యూరియా కష్టాలు రైతులను వెంటాడుతున్నాయి. మొన్నటి వరకు వర్షాలతో ఇబ్బంది పడ్డ రైతులు నేడు యూరియా బస్తా కోసం వందలాది మంది రైతులు ఎగబడ్డారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద యూరియా కోసం వందలాది మంది రైతులు శనివారం బారులు తీరారు. సొసైటీకి యూరియా లారీ వచ్చిందని తెలుసుకున్న రైతులు ఉదయం 6 గంటల నుంచి క్యూ లైన్లో నిలబడ్డారు. ఒక రైతుకు ఒక బస్తా యూరియా మాత్రమే సరఫరా చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. యూరియా కొరత వల్ల తాము తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని, ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా అందజేయాలని డిమాండ్ చేశారు.
పొద్దున్న నుంచి వచ్చి లైన్లో నిలబడ్డా కానీ యూరియా సంచులు దొరుకుతలేవు, సీరియల్ జరగనిస్తలేరు. పోలీసు వాళ్ళు కూడా అడ్డుకొని వాళ్ళను ఎవరిని పబ్లిక్ జరగనిస్తలేరు. చాలా ఇబ్బందికరమైనటువంటి సమస్య ఏర్పడింది. మందులు సంచులు లేక కొంతమంది ఆడ లైన్లో నిలబడి కొంతమంది అడ్డపడ్డారు. వారిని తీసుకొని పోలీసులు ఎత్తుకపోయినారు. చాలా ఇబ్బంది అయిన పరిస్థితి ఘోరంగా ఏర్పడుతుంది మనుషులు యూరియా కొరకై.
మనిషికి
ఇప్పుడు యూరియా కళ్ళకు వచ్చింది. ఇంత ఫస్ట్ రౌండ్ కాలేము. ఇంకా నేను 20 ఎకరాలు వేసిన పాస్బుక్ జిరాక్స్ తెమ్మన్నారు. జిరాక్స్ తెస్తే కూడా ఒక్క సంచి ఇస్తారు. పుత్తూరు పోతున్న వాళ్ళు వెళ్తారు, లింగపురం పోతే వెళ్తారు. ఇప్పుడు ఏం చేయాలి, మాకు గత ఏంది? ఇప్పుడు రాజకీయం వచ్చింది, అడమైన రాజకీయం. మాకు ఏం చుక్కలు ఎన్ని రోజుల 10 ఏళ్ళు అవుతుంది అడ్వాన్స్ తీసుకొచ్చుకున్నాం సంచులు. ఎప్పుడో కూడా 20 ఎక్కువ ఇచ్చారు. మేము ఏం చేయలేక బతుకు ఆమె అయిపోయింది. లక్షలు కట్టుబడి పెట్టినాము. ఇంటి కరుకు వచ్చింది. ఇప్పుడు నిండు ఫస్ట్ రౌండ్ మందుకు తల్లి 10 ఎకరాలు వేసినా 20 ఎకరాలు నాటు ఇప్పుడు ఒక్క సంచి ఇస్తారు ఎకరాకు. ఏం చల్లాలి? ఇంత రాజకీయం లంగపూర్ణ చేయలేదు ఎప్పుడైనా. తెలంగాణ ఉన్నప్పుడు మంచిగా ఉండే, మొత్తం మరి దూరం ఉంది. నచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇంకా జనం వచ్చింది. చెప్పులు లైన్ పట్టుడు వద్దాల చేనులకు లైన్ పట్టుకుంటుంది ఇక్కడ. ఇది కథ మరి. గవర్నమెంట్ ఏమైనా చేసి దయచేసి చేయాలి పని.
లేరు. లైన్ నిలబడితే ఊకేస్తుర్రు. ఎట్లా చేయాలి మరి చెప్పుర్రి. తిరిగి అడ్డం పడబడుతుంది. పొద్దుగాల ముఖం కాడ పోతుంది నిలబడ్డం. నూతి పెడితే చీడలు నిలబడ్డం. ఏం చేయాలి?
ఈ రోజుల్లో యూరియా కొరత అయింది కాబట్టి గవర్నమెంట్ వచ్చి నుంచి ఇంత తిప్పలు పడుతున్నాము. మరి మా బస్తాలు మేము తీసుకోపోనీకి వస్తే వేరే ఒక ఏది పార్టీ వాళ్ళు పంపించారని అధికారంలో ఉన్నవారు మాట్లాడుతున్నారు. అటు మాటలు జాగ్రత్తగా వెనుకకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఒక రైతుగా మా పొలాలలో ఇవాళ నాటేసుకున్నాము. నాటేసుకున్న తర్వాత యూరియా చల్లకపోతే ఇంకొకరికైనా బోకర్లన్నా చేసి అమ్ముకుంటున్నామా మేము?
ఏం కాదు, కొరకే వేసిస్తాం మరి.
ఎంత సిగ్గుదాపిన ప్రభుత్వం ఇది. యూరియా ఇంత కొరత అయ్యాక పబ్లిక్ కొట్టుకొని చచ్చిపోతున్నారు ఈడ. మరి రోజుకో లోడా లేకపోతే సరిపోయినంత యూరియా పంపిస్తే మళ్ళీ మేము రాము కానీ ఇక్కడ. అందుకని చెప్పి తక్షణమే కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ పబ్లిక్ దయచేసి మరి యూరియా తొందరగా పంపించాలని మనం చేస్తున్నాం.